హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి చట్నీ రెసిపీ అయితే మీకు చూపిస్తానండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 10-15 వరకు ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ధనియాలు జీలకర్ర మనకి లైట్గా ఫ్రై చేసుకొని మనకి చిట్టుపట్లాడుతూ కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చారు లైట్గా సిమ్లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని విధంగా ఫ్రై చేసుకొని ఎండుమిర్చిని కూడా అలాగే అది ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 4-5 బాగా పండిన టమాటాస్ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో మనం మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ మరొక 5 నిమిషాల పాటు మనకి టమాటాలు మగ్గే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ విధంగా ఆయిల్లో మనం మగ్గించుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా 2 రెమ్మలు ఇందులో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సింగ్ బౌల్లో ఉన్న ఎండుమిర్చి మిశ్రమాన్ని కొంచెం ఉప్పు వేసుకొని ఈ విధంగా బరగ్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మగ్గించుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మరీ పేస్ట్లా కాకుండా ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకొని ఫైనల్గా ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకున్నామంటే ఊరికే అట్లా పల్సిచ్చి తీసేయాలి. మధ్యలో మధ్యలో మనకు ఆ పచ్చడితో తినేటప్పుడు ఆ వెల్లుల్లి ఉల్లిపాయ రెబ్బలు పంట కింద పడుతూ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.